5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. మళ్ళీ మొదలుపెట్టిన రోజా, ఇక వైసీపీ అంతేనా? విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి రోజా తను నిన్నగాక మొన్న శనివారం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆ వేడుకలకి ఆవిడ వెళ్ళడం జరిగింది. సో వెళ్ళిన తర్వాత సాధారణంగా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడతారు కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం అంటే ఏం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు గురించి, ఆయన ధైర్య సాహసాల గురించి, ఆయన గట్స్ గురించి చెప్పుకోవడం పరిపాటి. కానీ ఇక్కడ పదే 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 అధికారంలో ఉన్న కూటమిని ఉద్దేశించి, కూటమిలో ఉన్న నాయకులను ఉద్దేశించి మాట్లాడారు అంటే వాళ్ళకి ఓటమి చెందిన 6 నెలలు కూడా ఇంకా భయం పోలేదేమో బహుశా. ఎందుకంటే ఇక్కడ ఆ ఓటమికి ఒక విశ్లేషణ చేసుకోవాలి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు. పోనీ రోజా గారు ఏమంటున్నారు, ఒక 30 ఏళ్ల నుంచి నేను రాజకీయంలో ఉన్నానన్నారు. ఓకే రైట్, 30 ఏళ్ల నుంచి రాజకీయంలో ఉన్నప్పుడు కనీసం మరి ఆ అనుభవం మేరకైనా చెక్ చేసుకోవాలిగా, ఎందుకు ఓడిపోయాం ఏంటి అని. అంతెందుకు, ఇదే నగర నియోజకవర్గంలో ఆవిడ గెలిచారు కదా 2014లోను 19లోను. ఎన్ని ఓట్లతో గెలిచారండి? 800, 1600, 2000 లోపే కదా ఓడిపోయింది. 45,000 ఓట్ల తేడాతో ఓటమి చెందారు. పోనీ ఎందుకు చెందారు అని చెప్పేసి చెక్ చేసుకోవాలిగా. అసలు 45,000 అంటే చాలా తక్కువ అన్నట్లుగా చాలామంది భావిస్తూ ఉన్నారు. మిగతా నియోజకవర్గాల్లో అయితే 60,000 70,000 మెజారిటీతో కూటమి గెలిచింది కదా. సో ఇక వాటితో కంపేర్ చేసుకుంటే రోజా కొంచెం బెటర్ ఏమో ఓటమిలో. అయితే ఈవిడ జన్మదిన సందర్భంగా మాట్లాడిన వ్యాఖ్యలు మామూలు వ్యాఖ్యలు కాదండి. ఏంటి అంటే, ఒకటి కుట్రపూరితంగా గెలిచారు, ఏంటిది అబద్ధాల హామీలు అంట. ఇక్కడ రెండు రకాలైన మాటలు ఉన్నాయి ఆవిడ, గుర్తుంచుకోండి. ఈవీఎంలు, అబద్ధాల హామీలు. ఒకటి అయితే అబద్ధాల హామీలు అన్నా చెప్పాలి, లేదు ఈవీఎంలు తేడా అనన్నా చెప్పాలి. రెండు ఎందుకు? అసలు ఈవీఎంలు తేడా అనుకున్నప్పుడు వీళ్ళ హామీలు ఎందుకు? మేనిఫెస్టో ఏమి పెట్టినా కానీ అసలు ఉచితాలు లేవని పెట్టేసుకునేవాళ్ళుగా. మరి ఈ ఉచితాలని వాళ్ళు పెడతాం ఎందుకు? ఇక్కడ వాళ్ళు హామీలు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, ఈవీఎంలు మేనేజ్ చేసుకునే లెక్క అయితే. మరి రోజా గారు ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారు? మరలా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్ అన్నారు. రైట్, కరెక్ట్ బ్రాండ్. ఎందుకంటే 2019 ఎన్నికల్లో గెలిచిన ప్రతి సీటు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూసే గెలిచింది. అలాగే 2024లో ఓడిపోయిన ప్రతి సీటు కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. సో ఆయన బ్రాండే, అది గెలిచినా ఓడినా. సో గెలుపు గెలిచినప్పుడేమో బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వల్ల గెలిచాం, ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంల వల్ల ఓడిపోయాం. ఇది కరెక్టా?
ఒకటి, సాధారణంగా ఏ ప్రభుత్వానికైనా సరే ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో వ్యతిరేకత వస్తుంది. కానీ కూటమి ప్రభుత్వానికి అలా కాదు, 6 నెలలకే వాళ్ళపైన వ్యతిరేకత వచ్చింది అని అంటున్నారు. అసలు నిజంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తెలుసుకోవాలి వైసీపీ వాళ్ళు. వాళ్ళు తెలుసుకుంటున్నారో లేదో నాకు అర్థం కావట్లా. ఎన్నికలకు ముందు కాదండోయ్, 2022 నుంచి, 2022 జనవరి నుంచి అసలు జనాల్లోకి వెళ్తే జనాలు ఎంత దారుణంగా ఉన్నారో తెలుసా? మైకు పెడితే మాట్లాడతలా, మైకు తీసేస్తే మాత్రం బండబూతులు తిట్టారు అప్పుడు వైసీపీ నాయకుల్ని. అది వైసీపీ వాళ్ళు అసలు గ్రౌండ్ లెవెల్ అవసరంలా, ప్రజలతో సంబంధం లే. కానీ why not 175 అన్నారు. మరి why not 175 అన్నది ఏమైంది? అదేమిటి అంటే ఈవీఎంలు. మరి ఈవీఎంలు మేనేజ్ చేసిన వాళ్ళు ఇక మిగతాది కూడా ఈవీఎంలు మేనేజ్ చేసేసుకోవచ్చు కదా. ఒకటి లేదు. ఇక్కడ రోజా గారు మరొక వ్యాఖ్య చేశారు, 2024లో ఓడిపోయారు కాబట్టి ఏది ఈవీఎంల ద్వారా, మరి 2029లో ఎన్నికలు దేని ద్వారా జరుగుతాయండి? బ్యాలెట్ బాక్స్ వస్తాయండి? 2029లో కూడా ఈవీఎంలే ఉంటాయిగా. మరి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు రేపు వచ్చే ఎన్నికల్లో కూడా ఓడిపోవాలిగా వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారంగా. మరి 2029లో ఎలా గెలుస్తారు? వ్యతిరేకత వచ్చింది అని ఎలా చెబుతున్నారు? అది పరిశీలన చేసుకోవాలి. ప్రధానంగా వైసీపీ అధికారంలో ఉండంగా వాళ్ళపైన వ్యతిరేకత లేదు లేదు, బ్రహ్మాండంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి చెప్పుకుంది ఎవరు? వాళ్ళే. అంటే గ్రౌండ్ లెవెల్లో జనాలు ఏమనుకుంటున్నారో ఏంటి మనకి ఏమి అవసరంలా. మనం వ్యతిరేకత ఉందంటే వ్యతిరేకత ఉంది, మనం సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అది ఇది ఇంకోటి ఏంటిది మరి మర్చిపోయానండి, అసలు భలే డైలాగ్ చెప్పారు ఆవిడ. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే భయం అనుకున్నాము, కాదు కాదు, ఆయన కటౌట్ అంటేనే భయం అంట. ఇది హైలైట్ అనమాట. ఎందుకు మరి కటౌట్ అంటే భయం అంటే, జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మేము నడి రోడ్డు మీద ట్రాఫిక్లు ఆపేసి కేకులు కట్ చేస్తాము, ఫ్లెక్సీలు అడ్డంగా పెట్టేస్తాము అని అంటే మాత్రం పోలీసులు ఊరుకోవాలి. సో అది పోలీసులు తీయమన్నారని జగన్మోహన్ రెడ్డి గారు కటౌట్ అంటేనే భయం అంట. సరే నిజమే అనుకుందాం. సో మరి పవన్ కళ్యాణ్ గారు 2022లో సెప్టెంబర్ 2వ తేదీ మామూలుగా ఆయన జన్మదినం అంటే డేట్ ఆఫ్ బర్త్ సెప్టెంబర్ 2, 2022 సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఇంకా 15 రోజులు ఉందనంగా అబ్బే ఫ్లెక్సీలు మొత్తం బ్యాన్ చేయండి అంట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు? పవన్ కళ్యాణ్ గారి జన్మదినం గుర్తొచ్చింది, అది గుర్తొచ్చింది కాబట్టి ఫ్లెక్సీలు పెట్టేస్తారు. ఫ్లెక్సీలు పెడితే ఏమైంది? ఈయనకి ఇరిటేషన్ వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారిని చూడగానే. సో అందు గురించి ఆయన ఏమంటారు, ఫ్లెక్సీలను బ్యాన్ అన్నారు. ఒరే ఇదేంద్ర నాయన ఉన్నట్టుండి ఫ్లెక్సీలు బ్యాన్ అన్నారు, పోనీలే పర్యావరణాన్ని కాపాడాలని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు అని అనుకున్నాం. మరలా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం అయిపోయిన నెల రోజులకి మామూలే పర్యావరణం అంత బాగుందంట. ఇట్లా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. ఏంటి అంటే భీమ్లా నాయక్ సినిమా వచ్చినప్పుడేమో ప్రజలందరూ పేదవాళ్ళు అయిపోతారు, అదే పవన్ కళ్యాణ్ గారి సినిమా లేనప్పుడేమో ప్రజలందరూ ధనవంతులు అయిపోతారు. ఏది ఆయన జన్మదినం వచ్చినప్పుడేమో పర్యావరణం పాడైపోద్ది, ఆయన జన్మదినం అయిపోతేనేమో పర్యావరణం బ్రహ్మాండంగా ఉంటుంది. అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఏంటది, జగన్మోహన్ రెడ్డి గారు కటౌట్ చూసి వీళ్ళు భయపడుతున్నారంట. భయపడుతుంది వాళ్ళు కాదు, బహుశా ప్రజలేనేమో. ఇంకా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే 40% ఓటింగ్ వచ్చిన మాట వాస్తవమే, కానీ ఒక సీటు కూడా గెలిపియాలి అంటే 1కి 10 సార్లు మెజారిటీ ప్రజలు వద్దు అని నిర్ణయించుకున్న తర్వాతే కదా 11 సీట్లకు పరిమితమైంది. పోనీ ఈవీఎంలు మేనేజ్ చేశారనుకుందాం. ఈవీఎంలు మేనేజ్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎందుకు గెలిపియాలా? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించవచ్చు, అదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పుంగనూరులో ఓడించవచ్చు. మరి ఎందుకు గెలిచారు? మరి దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఎలా గెలిపించగలిగారు? తాటిపర్తి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెంలో ఆయన ఎలా గెలిచాడు? గెలిచినప్పుడేమో ఈవీఎంలు అక్కడ బాగా పనిచేస్తాయి. మరి పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అసెంబ్లీ రానికుండా చేయొచ్చు కదా ఈవీఎంలు మేనేజ్ చేసి. ఏం మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో అసలు మినిమం అక్షరం ముక్క చదువు రాని వారికి కూడా రాజకీయాలపైన పూర్తి అవగాహన ఉంది, పిహెచ్డీలు చేసినంత అవగాహన ఉంది. కానీ ఇక్కడ మంత్రులుగా చేసిన వాళ్ళు, ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద సలహాదారులుగా పనిచేసిన వాళ్ళు, రిటైర్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా కొంతమంది మరి అవగాహన రాహిత్యం అంటారా, కావాలని చెబుతున్నామంటారా, ప్రజలు ఏమైనా అమాయకులు అనుకుంటున్నారా, ఈవీఎంలు నొక్కుతారా? పోనీ రైట్, ఈవీఎంలే తేడా అనుకుందాం. పోనీ ఈవీఎంలు తేడా అంటే అనుకుందాం. మరి వైసీపీలో ఉన్న ఎలక్షన్ పోలింగ్ బూత్ ఏజెంట్లు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా తేడా అనుకుంటారా? వాళ్ళని కూడా అవమానించేసారుగా. మరి ఇప్పుడు ఏ పార్టీకైనా సరే పోలింగ్ బూత్లో ఏజెంట్లు ఎలా ఉంటారండి? గుడ్డలు చించేసుకుంటారు వాళ్ళ నాయకుడు అంటే, అలాంటి వాళ్ళని ఏజెంట్లుగా పెడతారు. మరి వైసీపీలో ఉన్న 175 నియోజకవర్గాల్లో కొన్ని వేల బూత్ ఏజెంట్లు ఉంటారు కదా, మరి వాళ్ళందరూ ఏంటి పెచ్చోళ్ళ? కావాలని ఆ విధంగా మీరు బూత్ ఏజెంట్ని అవమానిస్తున్నారా, లేదా వాళ్ళందరూ అమ్ముడుపోయాడని చెప్పేసి మీరు అంటున్నారా? పోనీ ఈవీఎంలు తేడా అనుకుంటే, పోనీ కౌంటింగ్ మెషిన్లు ఉంటాయి కదా ఎన్నికల్లో, ఎలక్షన్లో ఈవీఎం కౌంటింగ్ మెషిన్ల దగ్గర ఉంటారు కదా, అప్పుడు కౌంటింగ్ దగ్గర మరి ఆ కౌంటింగ్ ఏజెంట్లు కూడా ఈ విధంగా అమ్ముడుపోయారంటారా? మరి ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. పోనీ ప్రజలు బటన్ నొక్కినప్పుడు అక్కడ వీవీప్యాట్లు కనపడతాయి కదా, మరి దానికేం సమాధానం చెప్తారు? ఎక్కడ సైకిళ్ళు, గ్లాసులు, బీజేపీ గుర్తు, ఆ పువ్వు అవి వచ్చినాయి, అవి మాత్రం వచ్చినాయా? మరి ఫ్యానులు రాకుండా 11 సార్లు ఫ్యాన్లు ఎట్లా వచ్చినాయి? దీనికేం సమాధానం చెప్తారు? అరకులో ట్రైబల్ కాన్స్టిట్యుయెన్సీలో వైసీపీ ఎలా గెలిచింది? ఎక్కడెక్కడెక్కడెక్కడ వైసీపీ గెలిచింది ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎందుకు? ఓహో, ఇదంతా ప్లానింగ్ చేసుకొని ఇట్లా ఇట్లా ఉంటుంది అని చెప్పేసి ముందే చెప్పారేమో బహుశా. అలాగే ఈ సర్వేయర్లు ఉంటారు కదా, సెఫాలజిస్టులు, ఆ సెఫాలజిస్టులు కూడా పిలిచి, బాబు ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిపోతున్నాయి కాబట్టి మీరు ఇక్కడెక్కడెక్కడెక్కడెక్కడ మాత్రమే వైసీపీ గెలుసుద్దని చెప్పండి అని 2 సంవత్సరాల క్రితం నుంచే, మీరు కావాలని చెక్ చేసుకోండి, నా వీడియోలో అంటే నేను చాలా సర్వేలు చేశాను, వాటిలో 2 సంవత్సరాల క్రితమే చెప్పేశారనమాట, ఇట్లా జరగబోతుంది, బీజేపీ జనసేన టీడీపీ కలిసి కూటమిగా ఏర్పడబోతుంది, అలాగే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు జైల్లోకి వెళ్ళి పొత్తు ప్రకటించబోతున్నారు, కాబట్టి ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేసేస్తారు అని చెప్పేసి 2.5 ఏళ్ల క్రితమే అందరూ ఊహించుకొని జోష్యం చెప్పించుకొని ఈ విధంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి అనుకోవాలి. ఇది రోజా గారు చెప్పిన దాంట్లో ఉన్న అంతరార్థం. ఇప్పటికీ మాలో మార్పు రాదు, మేము మారం, మేము బ్రహ్మాండంగా పరిపాలించాము, మేము పలావులు పెట్టాము, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీలు పెట్టారు. ఎవరు చెప్పింది ఇది? జగన్మోహన్ రెడ్డి గారే. పలావులు పెట్టింది రైటా, బిర్యానీ పెట్టింది కరెక్టా, ఈవీఎంలు ట్యాంపరింగా? ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే వైసీపీలో మంత్రులు, మాజీ మంత్రులు అసలు మరి ఏం ఆలోచిస్తున్నారో కానీ ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఈవీఎంలు ఈవీఎంలు ఈ ఈవీఎంలు గోలేంద్ర స్వామి అన్నట్టుగా వీళ్ళు చెప్పుకుంటూనే పోతా ఉన్నారు. మరి అలాంటప్పుడు ఇదే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే లెక్కైతే బీజేపీ సావు తప్పి కన్నులట్టుపోయినప్పుడు కేంద్రంలో ఊగిసలాడే ప్రభుత్వంలాగా ఎందుకు ఏర్పడిద్ది? ఏ వాళ్ళు డిక్టేటర్షిప్ చేసుకోవచ్చుగా, 400 సీట్లు వేసేసుకోవచ్చు కదా, వేసేసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు పరిపాలించవచ్చుగా. ఎందుకు మాట్లాడుతున్నారు? నాకు తెలిసి అయితే సరిగ్గా ఎలక్షన్ కమిషన్ దీనిపై నిర్ణయం తీసుకోవాలి. పెద్ద పెద్దగా ఈవీఎంలు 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 అని మాట్లాడితే ఎవరైనా సరే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లే, ప్రజల్ని అవమానపరిచినట్లే. ఇప్పటికే గ్రౌండ్లోకి వచ్చి కనుక్కోండి, ఎవరైనా సరే వైసీపీ నాయకులు ప్రజల్లోకి వెళ్ళండి, కనుక్కోండి మీరు చేసిన తప్పులేంటి అని. ఇందులో రోజా గారి భాగస్వామ్యం లేదా? ప్రతి దానికి కూడా ప్రెస్ మీట్లు పెట్టేసి మాట్లాడింది ఏంటి? ప్రతి నాయకుడు, మాజీ మంత్రులు ఎవరైనా సరే, ఎవరు ప్రెస్ మీట్ అయినా తీసుకోండి, మీరు మాట్లాడింది ఏంటి? నేను అది చేశాను, ఇది చేశాను, ఇదిగో నా శాఖకు సంబంధించి ఇంత న్యాయం చేశాను, ప్రజలకు ఇంత లబ్ధి చేకూర్చిందని ఏ ఒక్క మంత్రి అయినా సరే అప్పట్లో వైసీపీ నాయకులు ఒక్కళ్ళైనా ప్రెస్ మీట్ పెట్టారా? ఏ కాడికి పవన్ కళ్యాణ్ గారినో, చంద్రబాబు గారినో, లోకేష్ గారినో తిడతానికి తప్ప ఇంకేమన్నా ఉన్నాయా ఆ ప్రెస్ మీట్లలో? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో కూడా ఈవిడ మాట్లాడింది ఇది. పోనీ ఈవిడ నేను ఇదిగో నా శాఖ పర్యాటక శాఖ మంత్రిగా చేశాను కదా, ఇది ఏడుకొండల స్వామి తిరుపతి మీద ఉంటే తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ పైన ఉంటే తప్పు ఉందా అని చెప్పేసి అన్నారంటే వీళ్ళ విఘ్నతకి వీళ్ళ జ్ఞానానికి మామూలుగా కాదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామితోనే జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చిన ఘనత ఎవరిది అంటే రోజా గారిది. అఫ్కోర్స్ అంతేలే, మరి మంత్రి పదవి వచ్చినప్పుడు ఆ మాత్రం చేయాలిగా. ఎందుకంటే అప్పుడు ఈవిడ చేశారు కదా, ఆవిడ పేరు ఇప్పుడు మళ్ళీ చెప్పడం ఎందుకులే కానీ తాడికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి గారు లబ్డబ్ లబ్డబ్ బదులు జగనన్న జగనన్న అని కొట్టుకుంటుందని చెప్పేసి ఆవిడ అన్నారు. తర్వాత ఏమైంది, ఆవిడ జై జగన్ కాదు బాబు నో జగన్ అని చెప్పేసి ఆవిడ అన్నారు. సో ఇట్లాగే ఈవిడ అన్నారు. ఇప్పుడు ఈవిడికి ఏంటంటే రోజా గారికి ఆప్షన్ లేదు, ఆప్షన్ లెస్. టీడీపీలో ఉన్నారు, టీడీపీలో ఉన్నంతకాలం ఆవిడ గెలవలా, పోనీ వైసీపీలోకి వచ్చారు, వచ్చిన తర్వాత ఏదో గెలిచారు, గెలత్తం కూడా ఏదో అట్లా అట్లా గెలిచారు. సో గెలిచిన తర్వాత మొత్తానికి కొన్ని దశాబ్దాల నుంచి పోరాడుతూ ఉంటే మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏడుకొండల స్వామి కంటే కూడా చాలా పెద్దగా గొప్పగా కనిపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే రోజా గారికి. కానీ ఇక్కడ మనం ఆ శాఖ ఎంతవరకు న్యాయం చేసాం? ఎక్కడికక్కడ రేవు పార్టీలు అది ఇది ఆడుదాం ఆంధ్ర, మరి ఆడుదాం ఆంధ్ర అయ్యింది, ఆడుదాం ఆంధ్ర కాదు ఆడుకుందాం ఆంధ్ర అయ్యింది అది. సో చివరికి ప్రజలందరూ ఏమనుకుంటున్నారు అనేది మాకు అసలు ప్రజలతో పని లేదు, ప్రజాస్వామ్యంతో అంతకంటే పని లేదు. చూశారు కదా గతంలో బీచ్లో అనుకుంటా, బాపట్ల బీచ్లో అనుకుంటా, అధికారులు చేత చెప్పులు మోయించిన ఘనత రోజా గారిది. సో అలాగే ఈ స్కావెంజర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఫోటో దిగుతామంటే దూరంగా జరగండి దూరంగా జరగండి అని చెప్పేసి మాట్లాడతాం. మరి ఇంక మీరు ప్రజాస్వామ్యంలో ప్రజలకు దగ్గరగా ఉండాలంటే ఎలా ఉంటారండి? మీరు ప్రజలకు దగ్గరగా ఉండాలంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా మీరు దూరంగా ఉండండి, నేను దూరంగా ఉంటానంటే ప్రజలు దూరంగానే ఉంచుతారు ఆ ఎమ్మెల్యే పదవికి. నేను ఎప్పుడో చెప్పాను, గాలి భానుప్రకాష్ గారితో డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేశాను, ఆయనతో అప్పుడే చెప్పాను, ఏంటండి ఎట్లా ఉంది మీ నియోజకవర్గంలో, నేను ఆల్రెడీ పబ్లిక్ టాక్ చేసి వచ్చిన తర్వాత చేస్తే అప్పుడే చెప్పారు. ఎవరు, గాలి భానుప్రకాష్ గారేమో, ఏమో సార్ ఏం జరిగితే అది జరుగుద్ది అన్నారు. నేను చెప్పాను, సార్ ఏం అవసరం లేదు, సాధారణంగా రాజకీయాలతో సంబంధం లేని ఒక సాధారణ పౌరుడిని తీసుకొచ్చినా మీరు గెలవటం ఖాయం, ఎవరు నుంచుంటే అక్కడ. సో మొట్టమొదటి సీటు వైసీపీ కోల్పోయేది నగరి నియోజకవర్గమే అని చాలా స్ట్రాంగ్గా చెప్పా. తీరా కట్ చేస్తే ఏమైంది, ఏంది రోజా గారు అసెంబ్లీలో చెప్పారండి, 2024 Jagananna once more, TDP no more, Pawan Kalyan పరార్. అసలు ఎవరు వన్స్ మోరు, ఎవరు ఏమయ్యారు, ఏమి జరిగింది అక్కడ? 70 mm డాల్బీ డిజిటల్ స్టీరియో ఏదో చెప్తారు కదా, ఆ టైపులో ప్రజలు రీసౌండ్ వచ్చిన దాకా ఇచ్చారు. అయినా సరే తగ్గేదేలే అంటున్నారు ఇంకా. సరే ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళు అలా అలా బయటకు వెళ్ళారు, మరలా వచ్చేసారు. మరలా మొదలు అంటే మరలా మొదలని టైటిల్ పెట్టడానికి కూడా కారణం అదే. సో అంటే వైసీపీ ఎప్పుడు కూడా ఇక క్రాస్ చెక్ చేసుకోదు, మేము సూపరో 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 సూపరు, ఆ సూపరే సూపర్ ఇక అలా అనుకుంటా ఉండండి. ఇక చివరికి దాని పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఇక అది ఎందుకులే, ప్రజలకు మీకే తెలుసు కాబట్టి పదే పదే నేనేం చెప్పడం కానీ. సో మొత్తానికి మీకు అర్థమైంది కదా వాళ్ళు ఎలా అనుకుంటున్నారు ఏంటి అనేది. ప్రజానాడితో పని లేదు. మేము మైక్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు సూపర్ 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 అంట, ఆయన అధఃపాతాళాన్ని తొక్కేస్తుంది పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా వైసీపీ నాయకులే అన్నట్లుగా ఉంది. సో ఎప్పటికైనా ఆత్మపరిశీలన చేసుకొని కాస్త పార్టీ వాస్తవంగా ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎందుకు ఉంది అనేది కూడా చెక్ చేసుకుంటే బాగుంటుంది. అలా కాదు సూపర్ మేము 2029 మళ్ళీ వచ్చేస్తాం, మొన్నదాకా 27 27 అన్నారు, అదేంటది జమిలీ ఎన్నికలని మొత్తం క్లారిటీ వచ్చేసింది. 27లో అసలు పాసిబిలిటీ లేదు, జరిగితే 2034, అది జరిగితే సూపర్, లేదా 2039 అని అంటున్నారు కాబట్టి 29కి వచ్చేసారు. అంటే వైసీపీ వాళ్ళు ఇక డిసైడ్ అయిపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2027 అన్నారు, మరి 27 అనేది మళ్ళీ మార్చుకున్నారేమో, తూచే 29 29 మనం ఇప్పుడు వద్దు, మీరు కంగారు పడమాకండి అని చెప్పేసి మళ్ళీ డిసైడ్ అయ్యారేమో కానీ మొత్తానికి ఇది జరుగుతుంది. ఇక చెప్పుకోవాల్సి వస్తే ఇంకొక ప్రధానమైన ఎండింగ్ పాయింట్ ఒకటి ఉంది.
గెలిచినప్పుడు జన్మదినం జరుపుకోవడం కాదు, ఓడినప్పుడు జరుపుకోవాలని. జరుపుకోండి, బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు మీకు. 5 ఏళ్ల పాటు ఓడిపోయి ఉన్నారు కాబట్టి జరుపుకోండి. ఇంకా మీరు ఇలాగే చెప్పుకున్నారనుకోండి, ఇంకొక 5 ఏళ్ళు కూడా ఎక్స్టెన్షన్ వస్తుంది జరుపుకోవడానికి జన్మదిన వేడుకలు ఓడిపోయినప్పుడు. కాబట్టి ఇక్కడ ముందు గ్రౌండ్ లెవెల్ పరిస్థితి ఏంటో తెలుసుకుంటే బాగుంటుంది. ప్రజలు ఏమనుకుంటారు, ఇప్పటికీ మీరు వెళ్ళండి, ప్రజలకు ఇంకా కసి ఉంది వైసీపీ పట్ల. ఏంటి నా నాయన ఇప్పుడు ఏది చూసినా కానీ ఎలా ఉంది అని చెప్పేసి. అంతేందుకు వాలంటీర్లను కదపండి, ఆ వాలంటీర్లే చెప్తారు, వాళ్ళు రిక్రూట్ చేయబడింది మీ వల్లే కదా. అదే వాలంటీర్లు వాళ్ళు ఎలా రివర్స్ అయి ఉన్నారో చూసుకోండి ముందు. కూటమి అలా ఆల్రెడీ ఏం చెప్పింది ఏంటి అనే దానికంటే 2023లో ఎక్స్టెన్షన్ ఎందుకు ఇవ్వాలా సెప్టెంబర్లో ఇదే వాలంటీర్లకు సంబంధించి, అవన్నీ గ్రౌండ్ లెవెల్లో తెలుసుకుంటే బాగుంటుంది. అలా తెలుసుకోకుండా ఏదో మైక్ ఇచ్చారు కదా అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటే మాత్రం ఇక్కడ ప్రజానాడిని పట్టుకోవడంలో విఫలమవుతున్నారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మళ్ళీ మొదలుపెట్టిన రోజా ఇక వైసీపీ అంతేనా అని ఇప్పుడు ఏదైతే విశ్లేషణ చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.